హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలోనే ఊరికి బయలుదేరుతున్నానని చెప్పాను కదండి, దాని కంటిన్యూస్గా ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము. అంటే మాకు ఇదివరకంటే బాపట్ల చీరాల వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడు అలా ఏమి కాదు. అంటే చెప్పాను కదా, ట్రైను నేరుగా ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఊరికి అంటే బొబ్బిలికి, విజయనగరంకి అలా ట్రైన్ అయితే అస్సలు టికెట్స్ దొరకటం లేదు. మళ్ళీ వన్ మంత్ ముందు చేసిన అస్సలు దొరకటం లేదనమాట. అందుకనే మేము ఇక్కడ మాకు దగ్గరలో స్టూవర్టుపురం ఉంటుంది, అక్కడ ట్రైన్ ఎక్కి విజయవాడలో దిగి మళ్ళీ విజయవాడ నుంచి మళ్ళీ వేరే ట్రైన్కి అయితే వెళ్తున్నాము. అయితే ఇక్కడ మాకు పాసింజర్ ఉంది, అంటే టైం టు టైం అనమాట. వచ్చేటప్పుడు మధ్యలో ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను. వెళ్ళిన ప్రతిసారి తీసుకోవటం అయిపోతుంది. అంటే ఇది వరకు ఉండేవి కదా, పిల్లలేమో వేసుకుని వేసుకుని తెంచేశారు. అదేమో నేను నిన్న చూసాను అనమాట. అంటే డైలీ వేర్ స్లిప్పర్స్ వేరే ఉంటాయి. తర్వాత ఏమో ఇక్కడ కొన్ని కలర్స్ కూడా అలానే వాకిలికి కల్లాపు రంగు కూడా తీసుకున్నాను ప్యాకెట్లు. అంటే పండగ కదా, అక్కయ్య అయితే తీసుకురమ్మంది. వీటితో పాటు ఇంట్లో ఉన్న కొన్ని కలర్స్ కూడా పెట్టేస్తాను. ఇక్కడ మా అన్నయ్య అయితే మమ్మల్ని వదిలిపెట్టడానికి వచ్చారు. తర్వాత ఏమో నెక్స్ట్ ఇక్కడ మాకు దగ్గరలోనే మా చిన్న వదిన వాళ్ళ ఇల్లు కూడా. అయితే ఫోన్ చేసి ఇంటికి అదే ఇలా ఇలా వెళ్తున్నారు కదా, ఎక్కడున్నారు వదిన అయితే అని చెప్తే ఇలా స్టేషన్లో ఉన్నామంటే ఇంకా అప్పటికప్పుడు పాపను తీసుకొని అయితే పువ్వులు తీసుకొని వచ్చింది నా కోసం. అంటే ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదేమో, అంత తొందరగానే వచ్చేసింది. దగ్గరే కదా, ఫోన్ చేసి ఇంటికి రమ్మంటుంది. ట్రైన్ వచ్చేటప్పుడు వెళ్దురులే రండి రండి అంటేనే ట్రైన్ ఏమైనా బస్సా, మనం కాసేపు ఎవరైనా ఆపితే ఆగడానికి, ఇంకా కుదరదులే వదిన అయితే అంటేనే ఇంకా తనే వచ్చింది. రాగానే ఇంకా కాసేపు అయితే అయ్యి మాటలు చెప్పుకొని ఇంకా పూలు తీసుకొచ్చింది కదా, ఆ పూలు అయితే పెట్టేసింది. ఎప్పుడైనా సరే పువ్వులు అవసరమని ముందు రోజు చెప్పానంటే మాత్రము ఎలా అయినా అరేంజ్ చేసిద్ది అనమాట. అంటే నా మా ఇంటి చుట్టూ ఉన్నాయి, కాకపోతే కొన్నిసార్లు కోసే అవకాశం ఉండదు కదా. మొన్న మూడు రోజుల పండుగలో కూడా ఒక రోజు అయితే మా వదిన చాలా పూలు అయితే కట్టి పంపించింది. పువ్వులు చాలా స్పీడ్గా కట్టిద్ది. మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చూపించాను.
ఎక్కడి నుంచి వచ్చింది ట్రైను? ఎటు నుంచి వచ్చిద్దమ్మా? ఎటు నుంచి వచ్చింది ట్రైను? చూపి ఒకసారి, ఎటు నుంచి వచ్చిద్దా? అటు వచ్చిద్దా? మనం ఎటు వెళ్ళాలి?
ఇక్కడేమో నేను తీసుకొచ్చిన పూలు అయితే మా వదినకి చూపిస్తున్నా. ఎందుకంటే మా వదినకి పువ్వుల గురించి బాగా తెలుసు, తను డైలీ పూలు కోయడానికి వెళ్తుంది కదా. అందుకే ఇంక ఇవేమో తడిస్తున్నాయి, ఎందుకు తీసుకున్నావు వదిన, నలిగిపోయాయి కదా, నువ్వు వెళ్ళేలోపు గాలి తగలక కొంచెం వాడిపోతాయి పూలని అయితే అంది. అయితే ఎక్కడికక్కడ మూత తీసేసి ఉంచు, కొంచెం గాలి తగిలేటట్టు అని అయితే చెప్పింది. ఇంకా తీసుకున్నాక తప్పదు కదా, ఇంకా ఎలాగో మెల్లగా అక్కడక్కడ అసలు మూత అయితే ఎక్కడ వేయలేదులేండి. ట్రైన్లో ఉన్నంతసేపు మూత తీసే ఉంచేదాన్ని. తీసి అలాగ కిందకి పైకి పువ్వులను అయితే అలా కదుపుతూ ఉండేదాన్ని. నెక్స్ట్ ట్రైన్ ఎక్కించే వరకు కూడా చిన్నదినైతే ఉంది. మమ్మల్ని ట్రైన్ ఎక్కించి లగేజ్ అయ్యి అంటే ఇక్కడ కొంచెం ప్లాట్ఫామ్ అది లేదు కదా, సో పైకి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానీ ఎవరో ఒకరు సపోర్ట్ అయితే ఉండాల్సిందే. ఇంకా మేమైతే ఎక్కాక మా చిన్నదినేమో లగేజ్ అయితే ఇచ్చేసింది. లాస్ట్ టైం ఏమో తాతయ్య వచ్చారు, మీకు తెలుసు కదా, అప్పుడు సాత్వికకి చిన్న యాక్సిడెంట్ కూడా అయ్యింది ఇక్కడ ఇదే స్టేషన్లో. కానీ ఈసారి చిన్నదినుంది. అయితే ట్రైన్ వచ్చేసరికి ఇక్కడ మాకు మూడున్నరకి ఒక పాసింజర్ ఉండిద్ది. అది కానీ ఉందంటే మాత్రం ట్రైన్ ఇప్పుడు ఖాళీగా ఉండేది. దీనికి ఇది నాలుగు యాభై ఐదింటికి అయితే అలా వచ్చింది. అయితే మాకు ఆ ట్రైన్ క్యాన్సిల్ చేయడం వల్ల ఈ ట్రైన్ అస్సలు ఖాళీ లేదనమాట. మరీ అంత రద్దీగా ఏమీ లేదు, ఒక మాదిరిగా అనమాట. మెల్లగా అడ్జస్ట్ అయ్యి విజయవాడ వరకు అయితే వచ్చేసామండి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే మాకు ట్రైన్ అనేది విజయవాడకి ముందు క్రాసింగ్ అయితే పెట్టారు. పాసింజర్ తెలిసిందే కదా, ఎక్కడికక్కడ క్రాసింగ్ పెడుతూనే ఉంటారు. అయితే అది కరెక్ట్గా ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితే జరిగి ఒక పట్టాల పక్కన డెడ్ బాడీ ఉందన్నమాట. సో అక్కడే క్రాసింగ్ అయితే పెట్టారు మాకు. నిజంగా ఇన్సిడెంట్ చూసేటప్పుడు ఎంత భయమని భయమేసిందంటే బ్రై అంటే నేను రియల్గా చూడలేదు, మా వారు వెళ్ళి చూసి ఒక ఫోటో తీసుకొస్తే ట్రైన్లో లేడీస్ అందరం ఉంటాం కదా, సో మేమైతే చూసాము. నేరుగా వెళ్ళడానికి ధైర్యం సరిపోక కాళ్ళు కట్ అయిపోయి నెక్స్ట్ మెదడు ఉంటుంది కదా, తల మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిపోయిందనమాట. చాలా బాధ అనిపించింది మెయిన్. ఎందుకలా అసలు సూసైడ్ చేసుకుంటారు? ఒకవేళ అది సూసైడ్ అని చెప్పలేము, ఎందుకంటే కొంతమంది ట్రైను మెట్ల దగ్గర కూర్చుంటారు కదా, డోర్ దగ్గర, వాళ్ళు కూడా అనుకోకుండా కొన్నిసార్లు అలా పడిపోవచ్చు అనమాట. సో అదో తెలీదు, లేదంటే సూసైడ్ చేసుకున్నారో తెలియదు. కానీ చూసేటప్పుడు మాత్రం నాకు ఇంటికి వెళ్ళినంత వరకు మా ఇంట్లోనే అదే మెదులుతూ ఉండేది. అలాంటి ఇన్సిడెంట్లు ఏవైనా సరే చూసేటప్పుడు కొంచెం బాధగా ఉండిద్ది అనమాట. ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతారో కదా. అయినా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు వచ్చేటప్పుడు ముందు ఫ్యామిలీస్ గుర్తు రావాలి, వాళ్ళ గురించి ఆలోచించాలి. ఏదైనా సరే బతికుండి సాధించుకోవాలి, కానీ చచ్చిపోయిన తర్వాత ఇంకేమీ ఉండదు, బూడిద తప్ప. అది ఒక్కటి తెలుసుకుంటే చాలా మంచిది. రీసెంట్గా మనము పహల్గామ్ ఇన్సిడెంట్ చూసాం కదా, అక్కడ మనకి ఎన్ని ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నాయో చూసారు. వాళ్ళ మాటలు వింటుంటేనే ఏడుపు వస్తుంది. అటువంటిది ఇక్కడ మన వాళ్ళు కావాలని చాలామంది చిన్న చిన్న మనస్పర్ధలకి సమస్యలకే చచ్చిపోతున్నారు. కానీ దానివల్ల అవతల ఫ్యామిలీసు అంటే పిల్లలు, ఎంత చిన్న చిన్న పిల్లలే ఉంటున్నారు చాలామందికి. సో ఎంతమంది బాధపడుతున్నారో తెలిసిందే కదండి. ఏదైనా సరే సూసైడ్ అలాంటి లేదంటే లోన్లీ ఫీలింగ్ ఉన్నా సరే కొంచెము మనము మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అంతే. కొంచెం ధైర్యంగా చేసుకుని ఏదైనా సరే ముందుకు సాగాలి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది తప్పకుండా ఉంటుంది. అందుకనే ఏదైనా ఇలాంటి ఆలోచనలు వచ్చేటప్పుడు ముందు ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు ఒక ధైర్యం అనేది వస్తుందండి. ఇక్కడ మేము విజయవాడ అయితే వచ్చేసామండి. విజయవాడ వచ్చిన తర్వాత పద్దాక యాక్సిడెంట్ గురించి ఆలోచించకుండా పిల్లలకి ఫుడ్ పెట్టేసాను అయితే మా వారు అన్నారు. ఇంకా చేతిలో హ్యాండ్ వాష్ చేసుకొని మంచిగా పిల్లలకి అయితే ఫుడ్ అయితే పెట్టేసాను. పులిహోర చేశానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో.
ఆ పులిహోర ఇంకా నేను పిల్లలు అలానే మా వారు నలుగురం కూడా తినేసాము. తినేసి ఇక్కడ మాకు ట్రైన్ అనేది పన్నెండు గంటలకు అనమాట నైటు. సో ఆ పన్నెండు గంటలకి ఏ ప్లాట్ఫామ్ వచ్చిందో తెలీదు. సో అందుకే ఇక్కడ ఫ్లైఓవర్ మీద అయితే ఎక్కువగా ఉంటాము. ఇక్కడ నుంచి అనౌన్స్మెంట్ చెప్తారు కదా, సో ఏ ప్లాట్ఫామ్కి వస్తే ఆ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట, వీలుగా ఉండిద్ది. ఇంక ఇక్కడ పిల్లల్ని అయితే నిద్రపుచ్చేసాను. ఎందుకంటే పన్నెండు గంటల వరకు అంటే పిల్లలు మెలకువగా ఉండరు కదా, నాకే నిద్ర వచ్చేసేది. అయినా సరే కొంచెం టైం పాస్కి పూలు అయితే అలా కట్టాను. కవరాలో విడిగా కొంచెం జాజులు అవి రేణు కోసుకొచ్చిందని చెప్పాను కదండి, ఆ జాజుల్లో కొద్దిగా కనకంబరాలు కూడా వేసుకొచ్చాను కదా ఈ కవరాలో. ఇవైతే అక్కడ టైంపాస్కి ఏం చేయలేక ఇంకా అలాగా పూలు అయితే కడుతున్నాను. మళ్ళీ నిద్రపోతే ఒకసారి నిద్రపోయినంటే మళ్ళీ ట్రైన్ వచ్చేటప్పుడు మళ్ళీ మెలకువ రాదు కదా, ఇబ్బంది అయ్యిద్ది. మా వారైనా సరే పాపము తానే మెలకువతో ఉంటారు. ఇంకా నేను కూడా ఈ పూలు ఎప్పుడైపోతే కాసేపు నిద్రపోదామా అన్నట్టు అనిపించేది అనమాట, అంత నిద్ర వచ్చేది. అయితే ఇక్కడ నేను పూలు కట్టేటప్పుడు ఒక సిస్టర్ అయితే వచ్చి పలకరించారు. పేరు వచ్చి ప్రియ, మన సబ్స్క్రైబర్ అంటే మన వీడియోస్ అవి చూస్తుంటారంట. Hi sister, thank you so much మీ అభిమానానికి. ఆ రోజు కొంచెం నిద్ర మత్తులో ఉన్నాను కదా, పూలు కడుతున్నాను కానీ నిద్ర వచ్చేస్తుంది, అందుకే పెద్దగా మాట్లాడలేకపోయాను. నెక్స్ట్ ఇక్కడ పూలు అయితే కట్టేసి ఇంకా ఎప్పుడు కట్టడం అయ్యిద్దా అని చెప్పి ఇంకా అలాగే నిద్రపోయాను. ఇక్కడ పూలు వాడకుండా కవరాలోనే పెట్టి అయితే నేను వదిలేసాను. ఇంకా అవి అక్కడికి ఊరు వెళ్ళినంత వరకు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. పూలు కట్టడం అయిపోయినా కాసేపటికే ట్రైన్ కూడా వచ్చేసిందండి. ట్రైన్ వచ్చే వరకు ఎంత నిద్ర వచ్చినా సరే ఓపికగా ఉంటాను, అంత తొందరగా నిద్రపోను. ఎందుకంటే మళ్ళీ నిద్రమత్తులోని పిల్లల్ని లగేజ్ని అంటే ట్రైన్ ఎక్కించడం కొంచెం కష్టమైద్ది కదా, మా వారు ఒక్కరే మళ్ళీ ఎన్నిసార్లు తిరగాలి. సో అందుకని ట్రైన్ వచ్చే వరకు ఓపికగా ఉండి ఇంకా ట్రైన్ రాగానే ఎవరు పెడితే వాళ్ళది కాబట్టి సో ఎక్కి ప్రశాంతంగా నిద్రపోయాము. ఆ నెక్స్ట్ మార్నింగ్ అనమాట ఇది. ఇంకా పిల్లలేమో లేచి ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు. ఇంకానే నేను మాత్రం ఈ వీడియో మా వారు ఎప్పుడు తీసారో కూడా తెలీదు, నేను మాత్రము ఇంకా నిద్రపోతూనే ఉన్నాను. నైట్ పన్నెండు గంటలకి మేము ట్రైన్ ఎక్కితే ఇంకా నెక్స్ట్ డే మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే దిగాము బొబ్బిలిలో. బొబ్బిలిలో ఇంకా దిగ్గానే ఫస్ట్ అయితే కొంచెం ఫ్రెష్ అయ్యి పిల్లలకైతే ఇక్కడ నేను జడలు అయితే వేస్తున్నాను ఇద్దరికి కూడా. అంటే నేను ట్రైన్లోనే ఇంకా జడలు ఏ వేయలేదనమాట, ఎంత టైం అయినా సరే లే అంటే బొబ్బిలిలో దిగిన తర్వాత వేద్దాంలే అని చెప్పి ట్రైన్లో ఏమీ వెలిగి జడలు వేయలేదు. ఇంకా నేను దిగ్గానే కాసేపు అయితే మొహాలు అయితే కడిగేసి ఇద్దరికి కూడా జడలు వేసేసాను. బొబ్బిలి రైల్వే స్టేషన్ మాత్రము చాలా మారిపోయింది. మేము లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మొత్తం కూడా వర్క్ జరుగుతుందనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఉంది.
ప్రతిసారి బొబ్బిలి మాకు ఆటో అయితే వచ్చేది, కానీ ఈసారి లగేజ్ తక్కువగా ఉందని చెప్పి మేము వద్దనేసాము. అయితే లగేజ్ తక్కువగానే ఉంది కదా బస్సుకు వచ్చేస్తామని అయితే అని చెప్పి ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి నెక్స్ట్ బొబ్బిలి బస్ స్టేషన్కి అయితే బయలుదేరాము. నేను డిగ్రీ చదువుకునే టైంలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి రాయగడ గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో అప్పుడు ఈ బస్ స్టేషన్కి రావడం, మళ్ళీ ఇదే రావడము. అంటే మేము అప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ రాయగడ మజ్జిగైరం ఉండేది కదా, అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. ఆ తర్వాత ఇదే ఇంకా మేము ఎప్పుడు వచ్చినా ఆటో వచ్చేది కాబట్టి సో నేరుగా ఇంకా రైల్వే స్టేషన్ నుంచి ఆటో ఎక్కి వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఈసారి బస్కి అయితే వచ్చాము. మా వారికి ఏమో అస్సలు బస్సు పడదు, అదే నాకు సగం భయము. ఇంకా మేమైతే మా వారైతే అసలు ఏం పెద్దగా తినలేదనమాట. ఎందుకంటే బస్సు ఏమైనా తినెక్కితే వాంతులు అవుతాయి అని చెప్పి ఇంకేమీ తినలేదు. అయితే ఇక్కడ సోడా అయితే తీసుకున్నాం రెండు, ఈ బిస్లరీ సోడా ఉంటాయి కదా, సోడా అయితే తీసుకుని పిల్లలు నేను ఫేస్ వాష్ అయితే చేసుకున్నాము. ఈ వేసవికాలంలో సోడాతో ఫేస్ వాష్ చేసుకుంటే, అలానే సోడాతో పిల్లలకి ఒళ్ళు కడిగితే చాలా మంచిది. కొంచెం అది కడిగిన తర్వాత కొంచెం హుషారైతే వచ్చింది పిల్లలకి. ఇక్కడేమో నేను బొబ్బిలిలో దిగ్గానే మా అమ్మకైతే ఫోన్ చేశాను. అంటే అమ్మ కూడా వస్తానంది. మేము బొబ్బిలి కరెక్ట్గా బస్సు ఎక్కేటప్పుడు ఫోన్ చేస్తే నేను వచ్చి సాలూరులో ఉంటానైతే అంది. ఇంకా మేమే ముందు వచ్చేసాము. అంటే అమ్మ ఒక్కతే మళ్ళీ ఏమొచ్చిద్దిలే అని చెప్పి మాతో పాటు వచ్చేయమ్మని అయితే నేను ముందే చెప్పానమాట. ఇంకా దాని ప్రకారం అయితే మా అమ్మ బయలుదేరి వచ్చేసింది. ఇక్కడ సాలూరులో అయితే అందరం కలుసుకొని మా అమ్మ వచ్చిన తర్వాత కాసేపు అయితే మా అమ్మని పలకరించి మాట్లాడి ఇంకా అక్కడి నుంచి అయితే రెస్టారెంట్కి అయితే బయలుదేరాము. అంటే అమ్మ వచ్చే వరకు ఇంకా వెళ్ళలేదన్నమాట, ఏమీ తినలేదు. అమ్మ వచ్చాక ఒకేసారి వెళ్ళి అందరం తిందామని అయితే చెప్పాను. అప్పటికే ఎండ అసలు మామూలుగా లేదనమాట, ఎండ కూడా అలానే ఉంది.
కొంచెం కొంచెం వేయండి. ఆ! పెట్టుకున్నా. చాలు చాలు. <chuckles> నేను అందుకే పెడతాలే అన్నా. ఆ!
ఏం బుజ్జులు అవలా అవలా తింటావా? తిను. అమ్మ వదిలేసిందా? మీ అమ్మ ఎప్పుడు వదిలేసింది?
భోజనం చేసేటప్పుడు మాత్రము చాలా కామెడీ అయిపోయింది. మా బుడ్డదానికేమో టేబుల్ అందటం లేదు, అలానే తినిపిస్తేనేమో తిందంట, అదే తింటానంటుంది. నిజంగా ఎవరు చెప్పినా అస్సలు వినట్లేదు మొండిది. ఇంకెలాగోలా అయితే మెల్లగా తినేసిందిలేండి. ఇంకా భోజనం చేసిన తర్వాత ఊరు వెళ్తున్నాం కదా, ఖాళీ చేతులతో వెళ్తే బాగోదు కదా. ఇక్కడ వాళ్ళకేమో తినేకాయలు అంటే ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంటి దగ్గర పిల్లలు అలానే మా అమ్మమ్మ తాతయ్య ఉన్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఒక నాలుగు రకాలు అయితే తీసుకున్నారు.
ఇవి ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ పక్కనే పుచ్చకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని చూడగానే నేనేమో మా వారిని తీసుకోమని అడిగాను. ఒక కాయ పెద్ద తీసుకుంటే మాది కొంచెం ఫ్యామిలీ పెద్దదే, అంటే జనాభా ఎక్కువ అనమాట. చిన్న చిన్నవి తీసుకెళ్తే అసలు ఎవరికి సరిపోవు. ఏదేమైనా సరే తీసుకెళ్తే గట్టిగా తీసుకెళ్ళాలి. అందులో ఒక పెద్ద కాయ అయితే చూసి తీసుకున్నాము. ఎనిమిది కేజీలు అలా వచ్చింది. కేజీ ఇరవై రూపాయలు అంట పుచ్చకాయ. అయితే ఇక్కడ ఒక చిన్న ముక్కనైతే మా వారు కట్ చేసి లోపల ఎలా ఉందో కలర్ చూపిమని అడిగితే మరీ చిన్నది కట్ చేసింది అనమాట, అసలు ఏమీ కనిపించట్లేదు. అయితే ఇక్కడ ఈ పుచ్చకాయనైతే తీసుకుని ఇంకా నెక్స్ట్ ఆటో అయితే ఎక్కిపోయాము. మేము ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊరికి అంటే సాలూరులో ఆటో ఎక్కి పాచిపెంట ఉండింది. సో అక్కడైతే దిగిపోయి ఇంకా అక్కడి నుంచి మా అన్నయ్య అయితే ఆటో వేసుకొచ్చాడు. ఆ ఆటో మీద అయితే ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వీళ్ళకి మధ్యలో ఏరు ఉండిద్దిలేండి. ఈ ఏరుకి కూడా ఒక పెద్ద చరిత్ర ఉంటుంది. అంటే డ్యామ్ ఉండిద్ది కదా, డ్యామ్ కట్టకముందు. నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇక్కడ రాగానే నేను ముందు మా అక్కయ్యకి అయితే పూలు అయితే బయట కొంచెం ఫ్యాన్ కింద అయితే వేయకని అయితే చెప్పాను. చూసారు కదా, నేను తీసుకొచ్చేటప్పుడు కూడా బాగానే ఉన్నాయి పూలు. వీళ్ళు ఎప్పుడైతే నేను తీసుకొచ్చిన తర్వాత కాసేపు ఫ్యాన్ కింద పెట్టకుండా అంటే నేరుగా కవరాల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. సో దానివల్ల ఇంకా పాడైపోయాయి. ఇలానే ఒక గంట రెండు గంటలు ఫ్యాన్ కింద వదిలేసి ఉంటే తేమంతా ఆరిపోయి పువ్వు మంచిగా ఉండేదేమో. ఇక్కడికి వచ్చాకే సగం పాడైపోయినాయి. నెక్స్ట్ మా అక్కేమో ఈ గాజులు ఇచ్చింది వేసుకోమని. అంటే రీసెంట్గా ఊర్లోకి గాజులు అమ్మే వాళ్ళు వస్తేనేమో వీధిలో చాలామంది అయితే తీసుకున్నారంటే ఇంకా మా అక్కయ్య, పెద్దమ్మ వాళ్ళు కానీ మహాలక్ష్మి అందరూ కూడా వేపించుకున్నారు. అయితే ఇంకా నాకేమో ఈ మెరూన్ కలర్ గాజులు అయితే తీసుకున్నారు. వీటిలోకి కాంబినేషన్ గ్రీన్ కలర్ ఏమో నేను ఇంట్లో మా అక్కయ్యవి వేరేవి ఒక డజన్ అయితే తీసుకుని అవి ఇవి మిక్స్డ్ చేసి అయితే వేసుకుంటున్నా. ఈ మెరూన్ కలరు గాజుల పైన వర్క్లా ఉంది కదండి కలరు, అదైతే అస్సలు పోదంట. అందుకనే డజను వంద రూపాయలు. ఇంకెప్పటికైనా ఫిక్స్డ్గా అలానే ఉంటే అలానే గాజు కూడా గట్టిగా ఉంది. సో మిక్స్డ్ చేశాక ఇలా అయితే ఉన్నాయి. ఇంకా ఇవేమో నేను అదే మళ్ళీ మా అక్క వేరేవైతే తీసుకొచ్చింది, ఇంకా ఇవే సరిపోతాయిలే అని అయితే చెప్పాను. అయితే ఈ రెండు కూడా కాంబినేషన్ అయితే పెట్టి ఇంకా పాత గాజులు తీసేసి ఈ గాజులు అయితే వేసుకున్నాను. అవే డబ్బులకి డబుల్ స్టోన్ గాజులు కూడా వస్తాయి, కానీ ఈ గాజులు ప్రత్యేకత వేరు. అవి ఏంటంటే స్టోన్ గాజులు నీటిలో పెట్టలేము, ఏ పని చేయలేము, వాటితో ఎక్కువసేపు ఉంచుకోలేము. కానీ ఇవి అలా కాదు, మన ఒంటి మీద ఇవి ఏ పని చేసినా సరే అసలు వీటి కలర్ పోదు. అలా అని పైన ఆ వర్క్లా ఉంది కదా అది కూడా పోదనమాట. చూసారుగా ఎంత చక్కగా ఉందో. ఎంతలో మహాలక్ష్మి కూడా వచ్చింది. ఇంకా మా అన్నయ్య, మహాలక్ష్మి ఇంకా ఒక్కొక్కరు అలాగే వస్తూనే ఉన్నారనమాట. అయితే తర్వాత ఇక్కడ నేనైతే ఈ టాపు మీషోలో అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మీకు నేను చెప్పే ఉంటాను, ఈ టాప్ నేను ఆర్డర్ పెట్టే టైంకి డెలివరీ డేట్ అనేది అమ్మమ్మ వాళ్ళ ఊరు నేను ఆల్రెడీ అక్కడికి వెళ్ళేటప్పుడు చూపించింది. సో అందుకని అక్కడికి అడ్రస్ అయితే చేసేసాను. కానీ ఇక్కడ నేను బయలుదేరేటప్పుడు డెలివరీ అయితే వచ్చేసరికి ఇంకా మహాలక్ష్మిని అయితే తీసుకోమని చెప్పాను. ఇంకా తీసుకుంది.
నాకు ఈ టాప్ వచ్చి మూడు ముప్పై అలా అయితే పడింది. క్వాలిటీ కూడా కాస్ట్ని బట్టే ఉంది, బాగానే ఉంది క్వాలిటీ కూడా. అండ్ కాటన్ సమ్మర్ కదా, కొంచెం కంఫర్ట్గా ఉండిద్ది అని చెప్పి ఈ టాప్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది లేయర్ టాప్ అనమాట. పైన బటన్స్ అనేవి ఓపెన్ అవ్వు, జస్ట్ అవి అంతే. అంటే మళ్ళీ ఫీడింగ్ చేసే మదర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా తీసుకోవాలనుకుంటే మాత్రము ముందే చెప్తున్నా, అవి జస్ట్ పైన అలా బటన్స్ ఉన్నాయి అంతేగాని ఓపెన్ అవ్వటం లేదు. అండ్ టాప్ అయితే మాత్రం బాగా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ డ్రెస్సెస్ వచ్చి మహాలక్ష్మి పండగ కదా ఇప్పుడు, పండగ అని చెప్పి మొన్న రీసెంట్గా మా అక్కయ్య వాళ్ళ పాప మహాలక్ష్మి వెళ్ళి షాపింగ్ అయితే చేశారంట. ఇంకా అవి కూడా ఇప్పుడు నాకు చూపించడానికి అయితే బయట తీసాను. అంటే స్టిచ్ చేయడానికి ఇక్కడే ఉన్నాయి, అక్కయ్యే కదా స్టిచ్ చేసేది, ఇక్కడే ఉంటేనే ఇంకా వెంటనే అవి కూడా ఏదైనా సరే వచ్చామంటే మాత్రం మరి ఆగమన్నమాట. పనిలో పనిగా అన్నీ ఒకేసారి అయితే చూసేసేయాలి. అందుకని ఇంక ఈ డ్రెస్సులు కూడా మీకు కూడా చూపిస్తున్నా. సో ఈసారి నేను ఇప్పుడు కూడా కుర్తాలు లేదంటే నార్మల్గా ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి డ్రెస్సులు, అలాంటివి తీసుకోమని అయితే ఎక్కువ చెప్తాను. అయితే ఇక్కడ మహాలక్ష్మి ఏమో ఎక్కడికైనా బయటికి వెళ్ళటానికి కానీ కొంచెం మంచిగా ఉండాలి కదా అని చెప్పి ఇక్కడ నార్మల్గా టాపు అలానే సింగిల్ టాప్స్ అలా అయితే తీసుకుని వాటికి మ్యాచ్ అయ్యే ప్యాంటును చున్నీ అయితే తీసేసుకుందంట. అందులో ఈ టాప్ ఒకటి ఫస్ట్ చూపించాను కదా అదొకటి, నెక్స్ట్ ఇదొకటి అనమాట. ఇది white and sky blue colour వచ్చింది. నెక్స్ట్ ముందు ఏమో వైలెట్ కలర్లో వచ్చింది. అయితే ఇక్కడ మేము వచ్చామని చెప్పి మా అమ్మమ్మ కూడా వచ్చింది చూడటానికి. నెక్స్ట్ ఏమో మా పిల్లకాయలు చూసారు కదా, ఇక్కడ మా బుడ్డోడేమో హాయ్ చెప్తున్నాడు మీకే. <laughs> ఇంకా మా అక్కయ్య వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి. ఇంకా మా సాత్వి ఏమో ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తుంది, మరి ఎక్కడ చూసిందో కానీ. అస్సలు ఇప్పుడు పిల్లలకి మనం ఏం చెప్పక్కర్లేదు, అన్నీ వాళ్ళే అర్థం చేసుకుని వాళ్ళే నేర్చేసుకుంటారు. నెక్స్ట్ టైం ఇక్కడ మహాలక్ష్మి ఆ రెండు డ్రెస్సులు అయితే అయిపోయినాయి కదా. నెక్స్ట్ మా అక్కయ్య వాళ్ళ పాప ఏమో ఒక లెహంగా తీసుకుంది. ఆ లెహంగా కూడా మీకు చూపిస్తాను. అస్సలు నేనైతే ఎంత తిట్టానో, ఎందుకు అంత కాస్ట్ పెట్టి లెహంగా తీసుకున్నా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ మీషోలో మీషోలోని మెటీరియల్ అయినా సరే చాలా బాగా వస్తుంది. కావాలంటే నేనే స్టిచ్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు ఈ లెహంగా వచ్చి టూ థౌజండ్ అంట. నాకైతే అసలు చున్నీ తప్ప ఇంకేమీ నచ్చలేదు. ఎందుకంటే ఆ కాస్ట్కి ఇది అసలు వర్త్ అనిపించలేదు నాకైతే. వర్క్ కూడా మనకి ఇదిగో చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. చిన్న పైన డిజైన్, కిందేమో స్టోన్ వర్క్ అయితే అదే స్టోన్స్ అయితే పెట్టించారు. ఇంకా బ్లౌజ్ అయితే అసలు చెప్పనవసరం లేదు. హ్యాండ్స్కి హ్యాండ్స్కి అయితే అసలు చిన్న స్టోన్ వర్క్ కూడా ఇవ్వలేదు. ఎంత కాస్ట్ పెట్టిన దానికి హ్యాండ్స్కి కూడా కొంచెం వర్క్ లాగా ఇస్తే బాగుండేది. జస్ట్ ఇలా ఒక నెక్ దగ్గర మాత్రమే ఇచ్చారు. ఇది మనం ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది ఫ్రంట్ పెట్టి అయితే స్టిచ్ చేశాను. ఇది ఈ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేశాను మా పూర్ణిమకి. మా అక్కయ్యకేమో ఇంక ఈ పండగ పనులే సరిపోతున్నాయి అనమాట. ఇంకా తనకి మిషన్ తీసేంత టైం అయితే లేదు. ఇంకా నేనే నేనే స్టిచ్ చేస్తాను. బోనీ మాత్రము అసలు చాలా బాగుంది. చూసారు కదా, కాస్ట్ మొత్తం దీనికే పెట్టినట్టే అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. ఈ ఓనీ వల్లే మొత్తం లెహంగాకి లుక్ వచ్చిందని నేనైతే చెప్తాను. చూసారు కదా, లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చింది.
అండ్ క్వాలిటీ అయితే లెహంగా బాగానే ఉంది. బట్ ఏంటంటే టూ థౌజండ్కి అయితే అది వర్త్ అనిపించలేదు నాకు, అదొక్కటే. ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసామంటే వాళ్ళు స్టిచ్ చేసి కూడా మనకి ఇస్తారు ఆ కాస్ట్కి, అంత మంచి లెహంగాస్ ఉన్నాయి. అండ్ మీషోలో కూడా ఇప్పుడు చాలా బాగానే ఇస్తున్నారు వాళ్ళు కూడా. కానీ ఇంకా ఇదైతే స్టిచ్ చేసిన తర్వాత చూడాలి ఎలా ఉండిద్దో. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటానే కానీ ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే కాదు, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా అమ్మ వాళ్ళ అక్కయ్య వాళ్ళ ఇల్లు అనమాట. సో ఎక్కువగా మాకు ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే అలవాటు, అందుకనే నేను ఎప్పుడు కూడా నా వీడియోస్లో ఇదే ఇల్లు కనిపిస్తుంది. ఇప్పుడు మహాలక్ష్మి వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ అత్తయ్య వాళ్ళు. సో అది అమ్మమ్మ వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అందరితో కూడా కాసేపు మాట్లాడి నైట్కి ఘటాలు తిరుగుతాయి, ఘటాలు ఎత్తుకుందాం అని చెప్పి మా వాళ్ళేమో ఇంకా తలకైతే స్నానం చేసుకొని రెడీ అమ్మన్నారు. ఇక్కడ నేను తలకి స్నానం చేసుకొని మళ్ళీ రేపటి నుంచి అయితే చుట్టాలు బాగా వచ్చేస్తారనమాట, అస్సలు ఖాళీ ఉండదు, ఘటాలు కూడా అసలు తీసుకోలేము. ఈరోజే కొంచెము క్రౌడ్ అయితే తక్కువగా ఉంటుందని చెప్పి ఇంకా ఈరోజే ఘటాలు అయితే ఎత్తుకుందామని అయితే అనుకొని ఇక్కడికైతే ఘటాల్లోకి అప్పుడే అంటే వండినంపటినే అన్నం వండిద్ది కదా వాడకుండా అన్నం అయితే కొద్దిగా తీసుకొని ఘటాలు అయితే వేసేసాము. నెక్స్ట్ ఇక్కడ పాల జంగిడి, ఘటాలు మూడు ఇవన్నీ కూడా మనకైతే ఇస్తారు. ఎత్తుకొని రెండు మూడు అడుగులకే తీసేసుకొని అలా ఒకరికొకరు ఎత్తుకుంటూ ఉంటారనమాట. ముందేమో ఇక్కడ పాల జంగిడి ముందు వెళ్తుంది చూడండి, అదైతే ఎత్తుకున్నాము. ముందు అది ఎత్తుకోవాలి, తర్వాత నుంచి వెనకాల కనిపిస్తున్నాయి కదా ఆ ఘటాలు అయితే ఎత్తుకోవాలి. ముందు వెళ్ళేది కూటుకొండ ఘటము, అది ఎవరు ఎత్తుకోరు. తర్వాత వెనకాల వెళ్తున్నాయి కదా ఇవి మాత్రమే ఎత్తుకోవడానికి ఇస్తారు.
వెనక మొక్కి వెనక పట్టుకో, అయిపోయింది. తిరుగు ముందు తిరుగు.
మేము పండక్కి టూ డేస్ ముందే వచ్చాం కాబట్టి ఇప్పుడు జనం కొంచెం తక్కువగా ఉంది. ఇంకా ఈరోజు నెక్స్ట్ ఆ నెక్స్ట్ డే ఈ రెండు రోజులే మనకి కొంచెం ఘటాలు పట్టుకోవడానికి కొంచెం అంటే క్రౌడ్ తక్కువగా ఉండిద్ది. అక్కడ తర్వాత నుంచి అస్సలు పట్టుకోలేమన్నమాట, అంత రద్దీగా ఉండిద్ది. ఇప్పుడు కనీసం ఈ మాత్రమే నడవనిస్తున్నారు. తర్వాత నుంచి అయితే అడుగడుక్కే తీసేసుకుంటారు. సిటీలో అయితే ఇంతలా ఉండదు, ప పల్లెటూరులో మాత్రమే ఘటాలు పట్టుకోవడానికి ఇస్తారు. సిటీలో అయితే అసలు ఇవ్వరనమాట. ఘటాలు వెళ్ళిపోయిన తర్వాత భోజనానికి అయితే ఇక్కడ మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. నైట్ వీళ్ళు భోజనానికి అయితే చెప్పారనమాట. ఇంకా అందరం కూడా సరదాగా భోజనం చేస్తూ మాటలైతే చెప్పుకొని ఇంకా నెక్స్ట్ ఆ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.